నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. గతంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పర్యటన సందర్భంగా పలువురు బాధితులకు స్వంత నిధులతో ఆర్థిక సహాయం అందజేసిన ఎమ్మెల్యే మేకపాటి విజయీభవ యాత్రలోనూ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఆత్మకూరు మండలం వెన్నవాడ గ్రామంలో విజయీభవ యాత్రలో భాగంగా పర్యటిస్తున్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు కరోనా సమయంలో తల్లిదండ్రులను కోల్పోయిన వెలచర్ల లాస్య, నేహశ్రీల ఆర్థిక పరిస్థితిని వివరించారు. దీంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి వారిద్దరికీ చెరొక 50,000 వంతున 1 లక్ష ఆర్థిక సహాయం చెక్కును అందజేశారు. బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని వారిని ప్రోత్సహించారు. చిన్నారుల విషయం తెలిపిన వెంటనే స్పందించి స్వంత నిధులతో ఆర్థిక సహాయాన్ని అందజేసిన ఎమ్మెల్యే మేకపాటి దాతృత్వానికి పలువురు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
సరే, జాగ్రత్త కదా.
మొత్తం
అన్న, నువ్వు కొంచెం ఇటు పక్క జరగనా అన్న? నువ్వు పక్క జరగండి. వీడియో
కొంచెం వెనక్కి రండి.
బాగా చదువుకుంటావు, మర్చిపోవు కదా.
బాగా చదవాలి, బాగా చదువుకుంటావు.
జాగ్రత్త కదా.
మొత్తం
అన్న, నువ్వు కొంచెం ఇటు పక్క జరగనా అన్న? నువ్వు పక్క జరగండి. వీడియో
కొంచెం వెనక్కి రండి.